నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. యోగేంద్ర యాదవ్, ఈయన గురించి నేను పరిచయం చేయాలా? భారత్లో ఒక శాశ్వత ఆందోళన జీవి. హైదరాబాద్లో రోహిత్ వేముల గొడవ కావచ్చు, లేదా ఢిల్లీలో సిఏఏ ఆందోళనలు కావచ్చు, గుజరాత్లో పటేల్ అల్లర్లు కావచ్చు, రాజస్థాన్లో గుజ్జర్ల అల్లర్లు కావచ్చు, హర్యానాలో జాట్ల అల్లర్లు కావచ్చు, ఢిల్లీ బార్డర్లో రైతుల ధర్నా కావచ్చు, ఈవీఎంల పనితీరుపై చర్చలు కావచ్చు. ఇందు గలడందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలడు అన్నట్టుగా ప్రతి ఆందోళనలో వీడి హస్తం ఉంటుంది. బహుశా ఇటువంటి వాళ్ళ నుంచి తలనొప్పులు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఏమో యూపీఏ ప్రభుత్వంలో ప్రధానికి సలహాలు ఇవ్వడానికి అనే ఒక సాకుతో సోనియా గాంధీ అధ్యక్షతన ఒక రాజ్యాంగేతర సంస్థ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఏర్పాటు చేసిన దాంట్లో ఈ యోగేంద్ర యాదవ్ని సభ్యుడిగా తీసుకున్నారు. ఈ పదవి దాదాపుగా కేంద్ర కేబినెట్ మంత్రి హోదాగా పరిగణించి ఆ జీతభత్యాలు ఇచ్చారు. ఈ యోగేంద్ర యాదవ్ 2010-11 సుమారు 2 సంవత్సరాలు సోనియా కింద పనిచేశాడు. అప్పటికే యూపీఏ ప్రభుత్వం పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయింది. అయినా ఆ పదవి అప్పనంగా తీసుకుంది. ఏమీ సిగ్గుపడకపోవడమే కాదు, యూపీఏ అవినీతి మీద నోరు కూడా ఎత్తలేదు. ఇక 2011లో ఎన్ఏసీలో కొత్త మెంబర్స్ని తీసుకోవడంతో వీడిని బయటికి పంపారు. వీడి అదృష్టం కొద్దీ అప్పుడే ఐఏఎస్ అంటే ఇండియా ఎగెనెస్ట్ కరప్షన్ అనే ఆందోళన అన్నా హజారే నేతృత్వంలో ప్రారంభమైంది. ఇంకేం, కుక్కలు బొమికల కోసం ఎదురు చూసేలాగా ఈ ఆందోళన జీవి యోగేంద్ర యాదవ్కి ఈ ఆందోళన అడగకుండా వచ్చిన అవకాశంలాగా కనబడి కేజ్రీవాల్, ప్రశాంత్ భూషణ్ వంటి వాళ్లతో కలిసి aam aadmi పార్టీ పెట్టి ఆప్ తరపున ఎంపీగా 2014 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు. వీడికంటే 4 ఆకులు ఎక్కువ చదివిన కంత్రి కేజ్రీవాల్ వీళ్ళ ఉపయోగం తీరి తాను ఢిల్లీ ముఖ్యమంత్రి కాగానే ఈ యాదవ్ని, భూషణ్ వంటి వాళ్ళను ఆప్ నుంచి గెంటేసి పార్టీని పూర్తిగా తన గుప్పెట్లోకి తెచ్చుకున్నాడు. దాంతో మళ్లీ రోడ్డున పడి అప్పుడే swaraj abhiyan అని ఒకటి పెట్టుకొని కొత్తగా ఏర్పడిన మోడీ ప్రభుత్వంపై పోరాటానికి రెడీ అయ్యి పైన చెప్పుకున్న ప్రతి ఆందోళనలో ఆఖరకు భారత్ జోడో యాత్రలోనూ రాహుల్తో కలిసి పాలు పంచుకుంటున్నాడు. ఢిల్లీ రైతు ఆందోళనలు ముగిసిన తర్వాత 2022లో యూపీ ఎన్నికలు ముగిసి యోగి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాక ఈ యోగేంద్ర యాదవ్ ఒక టీవీ ఛానల్తో మాట్లాడుతూ రైతుల ఆందోళన అనేది ఆటగాడు కాదని, అది కేవలం ప్రతిపక్షం యూపీ ముఖ్యమంత్రి యోగిని బౌల్డ్ చేయడానికి తయారు చేయబడ్డ ఒక పిచ్ మాత్రమే అని యోగేంద్ర యాదవే అంగీకరించాడు. అఖిలేష్ యాదవ్ ఆ పిచ్ని సరిగ్గా ఉపయోగించుకోలేదు అని కూడా యాదవ్ అభిప్రాయపడ్డాడు. తాజాగా రాహుల్ ఈసీపై మరియు బీజేపీపై ఓట్ చోరీ ఆరోపణలు, బీహార్లో ఎస్ఐఆర్ అంటే సంపూర్ణ ఓటర్ లిస్ట్ ప్రక్షాళనపై ఈ యోగేంద్ర యాదవ్ కమ్మీ వెబ్సైట్లో ద వైర్తో మాట్లాడుతూ ఓట్ చోరీ మీద రుజువులు దేనికి? రాహుల్ ఆరోపణలు చేస్తాడు, అవి సామాన్య ప్రజల్లోకి వెళ్తాయి, బీజేపీ వాళ్ళు వాటిని ఖండిస్తారు, అవి ఇంకా సామాన్య ప్రజల్లోకి వెళ్తాయి, ఈసీ కూడా ఖండిస్తుంది, అప్పుడు ప్రజలు ఇంకా చర్చించుకుంటారు, అవును నిజమే కాబోలు, ఏదో మతలబు జరుగుతుంది అని ఆలోచిస్తారు. ఇంకా అదే రుజువు మోడీకి వ్యతిరేకంగా ఒక అవగాహన లేదా నేరేటివ్ను తయారవుతుంది అని మాట్లాడాడు. ఈ ఓట్ చోరీ నినాదం ద్వారా మోడీ మీద వ్యతిరేక భావన తయారు చేయడంలో రాహుల్ చాలా వరకు విజయం సాధించాడు అంటూ ఈ యోగేంద్ర యాదవ్ మనసులోని నిజాన్ని విశ్లేషణ పేరుతో బయట పెట్టేసుకున్నాడు. అంటే ఏ ఆధారాలు లేకుండా బకెట్ల కొద్దీ బురద వ్యవస్థల మీద జల్లేసి అది కడుక్కునే పనిలో ఉండగా వీళ్ళు తమ ముఠా ద్వారా ఈలోగా భారీగా ప్రచారం కల్పిస్తున్నారని చెప్పకనే చెప్పాడు. కానీ మోడీ అదృష్టం ఏంటంటే మాయాబజార్లో సత్యపీఠం అనే బల్ల మీద నిలబడి చేసిన మోసాలు శకుని ఒప్పుకున్నట్లు ఈ యోగేంద్ర యాదవ్ వంటి వాళ్ళు వాళ్ళు చేస్తున్న కుట్రలు ఇలా వాళ్లకు వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు చూడండి. ఇది నిజంగా అదృష్టమే. మరి ఇలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. అవును, ఈయన గురించి మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.